ఒక చిన్న అమ్మాయి. ఆమె ఆఫ్ఘనిస్తాన్లోని హెరత్ గ్రామంలో తన అక్కలతో కలిసి సంతోషంగా ఆడుకుంటూ ఉండేది. ఆమె తండ్రి ఆర్మీ ఆఫీసర్. చుట్టూ ప్రశాంతమైన వాతావరణం. ఒకరోజు తాలిబాన్లు వచ్చి తన తండ్రిని తీసుకుని వెళ్ళి అతనిని తాలిబాన్లు హత్య చేశారు. ఆమె తల్లి ఆఫ్ఘనిస్తాన్లో స్త్రీలకు హక్కు లేదు అని తెలిసి, వారి విద్య, ఆటకు నిషేధం అని తెలిసి ఎంతో ధైర్యంగా నిర్ణయం తీసుకుని ఐదుగురు కూతుర్లతో కలిసి ఆఫ్ఘనిస్తాన్ వదిలి పారిపోతూ ఒక ట్రక్కులో నకిలీ పాస్పోర్ట్లతో ప్రయాణం మొదలుపెట్టారు. కుటుంబం 4 రోజుల పాటు తిండి, ఆహారం, భయం, నిద్ర ఏమీ లేకుండా ఒక Denmark చేరుకున్నారు. Denmark రివ్యూ క్యాంప్తో నివాసం ఉండాల్సి వచ్చింది. అక్కడ పిల్లలు ఫుట్బాల్ ఆడడం చూసి అదే ఆమె కొత్త జీవితానికి మొదలు. ప్రతిరోజు ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తూ, పాత షూలతో ఎండలో కష్టపడి ఆట నేర్చుకుంటూ ఆమె కళ్ళల్లో ఆశ ఉండడం చూసి ఒక కోచ్ ఆమె ప్రతిభను గమనించి లోకల్ క్లబ్లో చేర్చుకున్నారు. తక్కువ సమయంలోనే Denmark జాతీయ జట్టులో ఆడటం, అంతర్జాతీయ మ్యాచ్లు ఆడటం, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడం. ఆమె 11 ఏళ్ల పాటు మెడిసిన్ చదివింది. ఫుట్బాల్ ఆడుతూ, చదువుతూ చదువుని కొనసాగిస్తూ డాక్టర్ అవ్వారు. ఒక శక్తివంతమైన, ధైర్యవంతమైన మహిళగా మారింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అమ్మాయిలకు స్ఫూర్తిగా మారింది. ఒక స్టేజ్పై నిలబడి ఆశ, ధైర్యం గురించి అమ్మాయిలతో మాట్లాడడం. ఇది Nadiya Nadim గారి నిజమైన జీవితం. ఈవిడే మన Nadiya Nadim. మీకు ఈ కథ నచ్చినట్లయితే, ఇలాంటి మరిన్ని కథలు వినాలి అనుకుంటే Varnika Tailoring and Maggam Stories ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. AfghanistanToDoctor Nadiya Nadim real story. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.